నమస్కారం, JPNEWS కి స్వాగతం. హైదరాబాద్లోని లోటస్ పాండ్ వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి నివాసంలో ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద బాలకృష్ణలు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పుకున్నారు. వీరితో పాటు కార్యకర్తలు, కౌన్సిలర్లు మొదలగు వారు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
రామకృష్ణ వచ్చాడా ఎడికి? ఆఫీస్కి? అవును, ఎడికి వస్తున్నా. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం నుంచి నెల్లూరు జిల్లా మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి శారద గారితో కౌన్సిలర్లు పరమేశ్వరి, మల్లికార్జున వీళ్ళతోటి పార్టీ కన్వీనర్లు, అలాగే పార్టీ ముఖ్య నాయకులు, మండల ప్రెసిడెంట్లు అందరూ కలిసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వారందరినీ కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. పార్టీలో వారు అందరూ కూడా సాదరంగా వచ్చి పార్టీలో చేరి జరగబోయేటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి అందరూ కృషి చేయాలని ఇవాళ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
మా వెంకటగిరి అభివృద్ధి జగన్ గారితోనే సాధ్యమని, మన జగన్ అన్న సీఎం అవ్వాలని మేమందరం కోరుకుంటున్నాం.
శ్రీకాంత్ అన్న కొద్దిగా వెనక్కి రా. ఎందుకన్నా పొడుగులేదురా నా చెయ్యి.
ఆస్తని పార్టీలోకి రావడం జరిగింది. మా వెంకటగిరిని బాగా అభివృద్ధి చేయాలని మన జగనన్నకి తెలియజేయడం జరిగింది. తప్పకుండా జగనన్నతోనే వెంకటగిరి అభివృద్ధి సాధ్యమని కోరుకుంటున్నాను. Thank you.